జలది దేవతలు అన్నారు, అగ్ని దేవతలు. ఇష్ట నిజ గురు విష్ణుమూర్తి అష్టతనువులకు ఆవలని ఆవలవాడని కష్ట నిష్ఠుల సుఖం లేని ఇష్టమేల్పు నీవే అని అడయ్యా దేవుడు. ఇది మాయ వస్తాను అని శల్యుడు కొడుకు నిలిపి. ఎందుకు అక్కడ ఫోన్ ఉంది. మన తండ్రి హరికృష్ణ హరి హరికృష్ణ స్వామి వాళ్ళ శిష్యుడు ఏంటంటే ఆ రోజు అక్కడ వాళ్ళు ఇదే గృహప్రవేశం చేస్తున్నారు. ఇక అక్కడ శిష్యులు ఎలాగ మారింది, దానికి ఆ రాత్రిలో భోజనం లేదు, నిద్ర లేదు. అంటే అర్థం ఏంటి, ఇలాంటి జిజ్ఞాస ఉండాలి. తెల్లవారి స్కూల్కి వచ్చింది, గురువు గారు వెళ్ళిపోయారా, ఏడుస్తున్నాను, నాకు ఆ సందేహం నివృత్తి కావాలి అని అదే పట్టు పట్టింది. ఏడుస్తున్న పిల్లలందరూ వచ్చేసారు. ఈ హెడ్ మాస్టర్ గారు ఆవిడకి ఏమన్నారు కాబట్టి అది ఏడుస్తుంది. అమ్మా ఏదో చెప్పు, లేదు అది చెప్తే నేను క్లాస్ వెళ్తాను, పర్వాలేదు నేను తీరుస్తాను అన్నప్పుడు ఏం చేస్తాను, మీరు గురువులా, ఇన్ని సంవత్సరాలు ఉన్నారు మీరు గురువు గారు. అమ్మా పరిపూర్ణ గురుడికి మాత్రం ఏ ఒక్కరు మాత్రం పోల్చలేరు. వేషాలు లేవు, భాషలు లేవు, తిలకలు లేవు, రుద్రాక్ష మాలలు లేవు, తిలకలు ఏమిటి, బొట్టులు లేవు, బోనాలు లేవు, గడ్డాలు ఉండవు, ఏమి కొప్పులు పెంచుకోరు, నీట్గా ఉంటారు. అప్పుడు శరణపడి ఎప్పుడంటే పలానా రోజు ఇస్తా పో అనుకుని వెళ్తే క్లాస్కి వెళ్ళాను. అంటే ఆ విధంగా కాకుండా ఈ ఓంకార శక్తి అయినటువంటి వదిలి వాళ్ళతో ఉన్నటువంటి పది మంది ఒకేసారి కూడా వచ్చారు ఉన్నారు ఇక్కడ. జరిగిందా? అయితే ఇది ఓంకారంతో కూడుకున్నటువంటి ఈ గురువులు కూడా ఉన్నారు. ఓ వాళ్ళ ఆశ్రయాలు చూస్తే లక్షలు లక్షలు కోట్లు ఖర్చులు పెడుతున్నారు. చూశారా? అంటే ఈ విధంగా కూడినటువంటి గురువులు ఉన్నారని చెప్పబోవలసిన బాధ్యత మనది ఉంది కాబట్టి చెప్తున్నాను. తర్వాత ఇదేంటి, తర్వాత నారాయణ, ఓం నమో నారాయణ, సోహం సోహం సోహం, శ్రీరామ శ్రీకృష్ణ, ఇవన్నీ మంత్రాలే. తెలిసిందా? ఈ మంత్రాలు చెప్పేటువంటి వాళ్ళు ఏంటంటే బోధ గురువులు అంటారు. ఒక విధంగా మంచి వాళ్ళే, శిష్యుల్ని ఒక మంచి త్రోవలు పెట్టే అవకాశం ఏర్పాటు చేస్తున్నారు. నమశివాయ, ఓం నమ శివాయ, ఇవి ఇవి బోధ గురువులు. తెలిసిందా? తర్వాత విహిత గురువు, ఆ నిషిద్ధ గురువు అతను ఏం చేస్తాడు? స్తంభన, మారణ, హోమ, హో స్తంభ, మారణ, మోహన, ఉచ్చారణ, వశీకరణ, ఇలాంటి శక్తి మంత్రాలు, శుద్ధ మంత్రాలు చెప్పి ఏవో కొన్ని విద్యలు సంపాదిస్తారు. తెలిసిందా? అవి కాదు. వీత గురువు, వీడికి నిషిద్ధ గురువు అన్నారు. తర్వాత వీత గురువు. వీత గురువు అంటే ఏమిటి? భక్తి జ్ఞాన వైరాగ్యంతో కూడా తానుకోనేటువంటి ఆయన ఈ యొక్క వైరాగ్యంతో కూడుకున్నటువంటి ఈ ప్రపంచం అనేటువంటి ఈ మూత్రాల ఫలముకు విరామం కలగలరా నాయన? కేవలం కూడా నీకు సుఖం లేదు, పరమలో కూడా నీకు సుఖం లేదు అని కొంత నయం తెలిసింది ఆయన. తర్వాత కారణ గురువు. కారణ గురువు అంటే ఏమిటి? నాలుగు వేదాల తాలూకు సారం చెప్తాడు. ఋగ్వేదంలో ఉన్నటువంటి ఏమిటి? ప్రజ్ఞాన బ్రహ్మ తెలిసిందే. యజుర్వేదంలో ఉన్నటువంటి ఏంటి? అహం బ్రహ్మస్మి. సామవేదంలో ఉన్నటువంటి తత్వమసి. అధర్వ వేదంలో ఉన్నటువంటి అయమాత్మ బ్రహ్మ అని చెప్పి తెలిసిందా? వాళ్ళకి ఏంటంటే నిజ రూపం అంటుంది సూచించేస్తారు. చాలా నయం వాళ్ళకంటే పర్వాలేదు. కానీ జన్మ రైతు దీనిలో రాదు. అర్థమైందా? నేనే బ్రహ్మను, నేనే బ్రహ్మను, నేనే బ్రహ్మను, నేనే బ్రహ్మను అంతటికి ప్రపంచం అంతా కూడా నీ మీద ఉన్నది. ఆ మరి వాళ్ళు ఎలా తీసుకుంటా? అప్పుడు ఆయన పరమగురు రావాలి. ఈ పరమగురు అంటే మరికొంత వాళ్ళకంటే నయము. ఈలోక సంబంధమైన శరీరం గురించి ప్రపంచం గురించి చెప్తాడు. ఏదైతే దృశ్యాకారంగా దుఃఖాకారంగా ఎంతైతే కనిపిస్తుందో అశాశ్వతమురా నాయన. దీనికి పరమగా ఉండుకోవడం ఏదైతే దర్శనం ఉంటుందో, ఆత్మ ఏదైతే ఉందో అది శాశ్వతము అంటాడు. అప్పుడు కొంత నయం, ఏం పర్వాలేదు. భగవద్గీత అదే చెప్తున్నది కదా, ఆత్మ అనేటువంటిది శాశ్వతమైన. నైనం చందంత శస్త్రాన్ని నైనం దహతి పావకాన శైవన క్లేశం శోకోన శోచిత మరత హత్యాగ్యో యమసవ్య క్లేశం యమత నిత్యం సర్వగత హచరోయం సనాతన అన్నారు. ఒకసారి చూసారా? అంతటి మహత్ అంటే అదే మన యొక్క నిజ స్వరూపముడే నాయన. శంకరాచార్యులు అదే చెప్పారు. అర్థమైందా? ఈ విధంగా అది కాదు అనుకుని మన యొక్క పూర్ణ బోధకు వచ్చినటువంటి వాళ్ళు ఏంటంటే ఈ విధంగా దీనికి ఖండన చేయవలసి వస్తుంది. తర్వాత ఈ బాధ గురువులు ఉన్నారు. ఈ బాధ గురువులే